హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. నేను ఏ విధమైన వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఇవి మా చెట్టు మామిడికాయలండి. ఇవి పీచు ఎక్కువగా ఉంటుంది, అలాగే పుల్లదనం అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పచ్చడికి పుల్లదనంగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మేము ముక్కలు అనేది కొట్టుకుంటూ ఉంటామండి. మగవాళ్ళే అవసరం లేదు, ఎవరమంటే వాళ్ళం కొడుతూ ఉంటాము. అలాగే ప్రత్యేకమైన రోజుల్లో మాత్రమే కొడుతూ ఉంటాము. ఒక మంగళవారం, శుక్రవారం తప్పిస్తే మిగిలిన రోజులు ఏ రోజైనా పెట్టుకుంటాము. అలాగే ఇది ఒక సాంప్రదాయ పద్ధతిగా మాత్రమే పెట్టుకుంటూ ఉంటాము. ఇది రోహిణి ఇది రోహిణి కార్తీ ఉంటుంది కదండి. రోహిణి కార్తీ పదిహేను రోజులు ఉంటుంది కాబట్టి ఈ కార్తీలో మాత్రమే పెట్టుకుంటూ ఉంటామండి. కొన్ని వానలు అనేవి పడుతూ ఉంటాయి, అయినా కానీ రోహిణి కార్తీలో మాత్రమే పెడుతూ ఉంటామండి. ఈ విధంగా అప్పటి నుంచి అయినా ఈ విధంగా అనేది పెడుతూ ఉండేవాళ్ళంట. పచ్చడి ఏమాత్రం పాడు కాదు. ఇది పచ్చళ్ళ సీజను. ఈ పదిహేను రోజులు ఈ కార్తీలో పెట్టుకున్న పచ్చడి ఎలా పెట్టినా సరే కానీ పాడు కాకుండా ఉంటుంది. అలాగే తెలంగాణ అంటే ఖచ్చితంగా నీళ్ళ ఆవకాయ అనేది ప్రత్యేకంగా ఫేమస్ అనేది ఉంటుంది కదా. మేము కొంచెం నీళ్లు పోసాము, అలాగే ఆయిల్ కూడా పోసామండి. అది ఏ విధంగా పెట్టామనేది ఈ వీడియో లాస్ట్ వరకే చూడండి, మీకు అర్థమవుతూ ఉంటుంది. అలాగే చిన్నపిల్లలతోటి ఇలాగా వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. అదేనండి పండగ వాతావరణం లాగా ఉంటుంది. ఎందుకో ఏమో అండి, ఎవరిళ్ళలో చూసినా మామిడికాయ పచ్చడి పెడితే మాత్రం ఖచ్చితంగా పండగ వాతావరణం అనేది నెలకొల్పుతూ ఉంటుంది కదా. ఈ విధంగా అయితే మొత్తం ముక్కలు అనేది కొట్టేస్తానండి. ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలు మనకు కావాల్సిన సైజులో మేము కూడా జీడి ముక్కలు అనేవి ఏవైతే వేయని కూడా వేయలేదండి. ఈ విధంగా ముక్కలన్నీ కొట్టేస్తున్నాను. అన్నట్లు అందరూ పెట్టినట్టు మీరు కూడా పెడతారంటారు కదా. మేమైతే తెలంగాణ పద్ధతిలో అలాగే మా కుటుంబంలో ఏ విధంగా నడుస్తుందనేది మేము నీళ్ళతో అనేది మాగాయ పచ్చడి, అలాగే నీళ్ళే కాకుండా అచ్చంగా నూనె కూడా కలిపి అయితే పెడుతూ ఉంటాము. కొంచెం వాటర్ కూడా కలుపుతామండి. ఈ విధంగా ఈ గిన్నెతో రెండు గిన్నెలు అటు, రెండు గిన్నెలు ఇది, నాలుగు గిన్నెల పచ్చడి అయితే పెట్టామండి. ఇది గిన్నె కొలత అనుకో గిన్నె కొలత తీసుకున్నాము. అలాగే సేరుతో కూడా పొడి అనేది తెలిసిపోతూ ఉంటుంది. ఎప్పుడు పెట్టే వాళ్ళకైతే చాలా బాగా తెలిసిపోతూ ఉంటుంది కదా. ఈ విధంగా అనేది ముక్కలు అనేవి కొలుస్తూ ఉంటామండి. ఈ విధంగా ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక పెద్ద పండగ వాతావరణం అనేది ఉంటుంది పచ్చడి పెట్టేటప్పుడు. ఇలా పెద్ద పెద్ద గిన్నెల్లో తీసుకుంటే కలుపుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇలాగా సేరుంబావ అయితే పోసాము. అంటే ఇవి కాయలు అయితే మే ఎక్కువగా కారం అయితే ఉన్నాయండి. మనం తక్కువ కారం కావాలంటే కూడా కొంచెం తక్కువ అయితే వేసి అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా కొన్ని ముక్కలు కొట్టాను కదా, ఆ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాము. ఈ విధంగా గిన్నె పైకి రావలేదని ఇలా తోడికోడళ్ళ ముచ్చట్లు పెట్టుకుంటూ ఇలా మాగాయ పచ్చడి పెడుతూ ఉంటే ఎంత హాయిగా ఉంటుంది కదా. మన పిల్లలు ఉంటే కూడా ఈ విధంగా పెట్టుకొని నేర్చుకుంటూ ఉంటారు. వాళ్ళంటే పెద్దవాళ్ళు, అత్తయ్య వాళ్ళ దగ్గర నేర్చుకొని ఉంటారు. ఇంకా నేను జూనియర్ స్థానంలోనే ఉన్నాను కాబట్టి ఎంతైనా మన పెద్దవాళ్ళు పెడుతుంటూ ఉంటే కూడా మనకి ఎందుకో ఏదో తెలియదు అనే లోటుగానే ఉంటుంది కదా. నేనైతే అదే ఫాలో అవుతూ ఉంటాను. ఈ విధంగా అనేది ఆవపొడి అండి. ఇది ఆవపొడి మూడు పావు కేజీలు మాత్రం తీసుకున్నాము. అంటే ముప్పావు కేజీ తీసుకుంటే ఈ సేరు నిండా వచ్చింది. ఈ విధంగా ఆవపొడి కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. మేమైతే ఎక్కువగానే తింటాము అనేది ఏం లేదండి, ఈక్వల్గా అనేది తింటూ ఉంటాము. ఎప్పుడు పెట్టే పద్ధతి ప్రకారమే మా అక్క అయితే ఈ విధంగా పెడుతుంది. ఎంత సూపర్గా పెడుతుందంటే అంత సూపర్గా పెడుతుంది. ఈమె టేస్టు అనుకోవాలో తెలీదు, లేదంటే చేతివాటం అనుకోవాలో తెలియదండి, అంత బాగా పెడుతుంది. నేనైతే ఈమె చేతే ఎక్కువగా పెట్టించుకుంటూ ఉంటాను. ఈ విధంగా తల తుడిచేసి ఈ విధంగా అనేది పోస్తూ ఉంటారు. అప్పటి పద్ధతి ప్రకారం పెట్టే పచ్చళ్ళు కూడా చాలా పద్ధతి ప్రకారంగా పెడుతూ ఉంటారండి. ఎలా పడితే అలాగా పెట్టరు, ఎలా కొలతలు పెడితే అలాగా పెట్టరు, చాలా చక్కగా అనేది పెడుతూ ఉంటారు. ఈ వీడియో అనేది పూర్తిగా చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. అక్కడ ఏ విధంగా పెడతారు, ఎలా అనేది ఉంటుంది, ఎలా పచ్చడి పెట్టిన తర్వాత ఏ విధంగా అలంకరణ చేస్తారని అయితే ఉంటుంది. ఇది యాభై గ్రాముల జీలకర్ర, యాభై గ్రాముల మెంతులు అనేవి పొడి చేసుకొని అయితే ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పొడి అనేది అంతటా కలుపుతున్నారు. మెంతులు ఎక్కువగా వేస్తే చేదు వస్తుంది కదా, కొంచెం జీలకర్ర మెంతులు అనేది యాభై గ్రాములు, అది యాభై గ్రాములు ఇదైతే సరిపోతుందండి. మెంతులు కొంచెం తక్కువగా అయినా వేసుకోవచ్చు. మేమైతే ఇదే విధంగా వేసుకుంటూ ఉంటాము. పచ్చడి అయితే చాలా సూపర్ టేస్టీగా ఉంది. అలాగే నీళ్ళ ఆవకాయ అంటాము కదా, నీళ్ళ ఆవకాయ కూడా బాగుంటుంది. ఇది రెండు కేజీల నూనె ఇలాగా కాచిన తర్వాత కొంచెం కిందికి దించేసి మనం వేసుకుంటే చిట్లదండి. ఇది చాలా వేడిగా ఉంటుంది కదా, ఆయిల్ అనేది చక్కగా అనేది కాగిపోతూ ఉంటుంది. ఈ పోపు పెట్టడంలో కూడా చాలా విశేషత అనేది ఉంటుందండి. ఈ విధంగా పోపు పెడితేనే పోపులో అనేది మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే పెట్టేస్తూ ఉంటాము మేమైతే. ఈ విధంగా ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాం కదా. ఇది పోపు అనేది కొంతమంది పోపు అనేది ఎక్కువగా జీలకర్ర ఆవాలు ఎక్కువగా వేసుకుంటూ ఉంటారండి. వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఎందుకంటే ఇది మాడకుండా బాగా పండు కలర్లో ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చేటప్పుడు మాత్రమే వేస్తూ ఉంటారు. ఈ దీంట్లోకి అయితే యాభై గ్రాములు అయితే జీలకర్ర పట్టింది, యాభై గ్రాములు మెంతులు పట్టాయి, యాభై గ్రాముల ఆవాలు అనేవి పట్టాయి. ఇది పావు కేజీ వెల్లుల్లి అనేది పట్టింది. వెల్లుల్లి అనేది మన ఇష్టం అండి. కొంతమంది సగం దంచి వేసుకుంటారు, కొంతమంది అయితే ఇదే విధంగా వేసుకుంటారు. మేమైతే మూడు వందల గ్రాముల వెల్లుల్లి అయితే వేసాము. అలాగే పోపులో కూడా వేసుకుంటాము. పోపు అంటే పచ్చితనంగా ఉండకూడదండి. వెల్లుల్లి బాగా పండుగ గోల్డెన్ కలర్లో ఉంటుంది కదా, ఆ కలర్లోకి వచ్చేటప్పుడు వేయించుకోవాలి. లేదంటే మనకి ఒకవేళ ఇలా కిందికి దిగిన తర్వాత కూడా ఉడకలేదంటే మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కూడా వేడి చేసుకోవచ్చు. ఇలా సలసల మాగుతుంది కదా, అప్పుడే వేయకూడదు వెల్లుల్లి అనేది.
ఈ వెల్లుల్లి వేసే పద్ధతి కూడా చాలా బాగుంటుందండి. ఇవి అనేవి మనము పెట్టుకునే దానికన్నా పెడుతుంటే చూస్తుంటేనే తెలుస్తూ ఉంటుంది. అది కాగిన తర్వాత చాలాసేపటికి అనేది ఈ వెల్లుల్లి అనేది వేసింది. ఈ వెల్లుల్లి అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో మాత్రమే వచ్చే వచ్చేంత వరకు ఉడకాల్సిందే అండి. ఇది గోరువెచ్చగా ఉండాలి. ఆయిల్ అనేది మనం పచ్చడిలో కలుపుకుంటాం కదా, గోరువెచ్చగా ఉన్న తర్వాత మాత్రమే పచ్చడిలోకి అనేది కలిపేసేయాలి. ఎలా పడితే అలాగా అనేది నూనె అనేది కలపకూడదండి. ఇదిగో చూడండి, వెల్లుల్లి వేసాం కాబట్టి ఇలా సలసల అనేది కాగుతుంది. మెంతులు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఇది ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి ఏంటంటే మనం మిరప విత్తనాలు ఉంటాయి కదా, మిరప విత్తనాలు వేస్తూ ఉంటారు. ఇది పక్కా తెలంగాణ సాంప్రదాయ కరంగా ఉండే మాగాయి పచ్చడి అండి ఇది. ఎందుకంటే మనము ఆవా ఆవ పొడి వేస్తున్నాం కాబట్టి ఆవకాయ పచ్చడి అని అంటూ ఉంటాం కదా, ఇది కూడా అంతేనండి. నాకైతే హాఫ్ కేజీ అనేది ఉప్పు అనేది పట్టింది. ఇది ఉప్పు అనేది కారంలో పోసి కొట్టించుకుంటూ ఉంటారండి. రాళ్ళ ఉప్పు పోసి ప్రత్యేకంగా ఈరోజు పెడుతున్నామంటే నిన్న మాత్రమే కొట్టించుకుని ఇలాగా మిరపకాయలు అనేది సపరేట్గా తీసుకొని మాత్రమే కొట్టిస్తూ ఉంటారు. మన ఇంట్లో ఉన్న పొడి అయితే ఎప్పుడైతే కలపరండి, అంత విశిష్టంగా అంత ప్రత్యేకంగా అనేది మాగాయ పచ్చడి అనేది పెడుతూ ఉంటారు, మామిడికాయ పచ్చడి. అలాగే పసుపు యాభై గ్రాముల పసుపు అయితే పట్టింది. ఈ పసుపు అనేది ఎక్కువగా మరియు ఓవర్గా ఉండకూడదు, చక్కగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఒక యాభై గ్రాముల పసుపు అయితే సరిపోతూ ఉంటుంది. అంటే మేము రెండు వాటిల్లో ఈక్వల్గా తీసుకున్నాం కాబట్టి ఇంత పసుపు అయితే సరిపోతూ ఉంటుందండి. ఈ విధంగా చక్కగా ముక్కకు ముక్కకి ఉప్పు, కారం, అలాగే పసుపు, అలాగే ఆవపొడి ఇవన్నీ చక్కగా అనేది కలిసిపోతూ ఉండాలి. మనము ఆయిల్ అయితే పోసి అయితే కలుపుకున్నామండి. తర్వాత వాటర్ అనేది, ఆయిల్ అంటే ఎలా పోసుకోవాలో తెలుసు కదా అందరికీ. ఈ విధంగా అనేది ఈ వాటర్ కూడా ఫిల్టర్ వాటర్ మాత్రమే కలపాలి. ఒకప్పుడు దీంట్లో కొంచెం సున్నము అలాగే పసుపు వేసి ఇలాగానే నీళ్ళు కలుపుకునేవాళ్ళు. ఇప్పుడు మాత్రము ఓన్లీ నీళ్ళు పోసి మాత్రమే కలుపుతున్నారు. ఇది గుజ్జు కోసం, గ్రేవీ కోసం. మరి ఇలా ఉంటే పాడు కాదా అని అంటారేమో, అస్సలు పాడు కాదండి. టేస్టు బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక్కసారి ఇలా పెట్టి చూస్తే కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఇదే ఫాలో అవుతూ ఉంటారండి. ఈ విధంగా అనేది చక్కగా అన్నీ కలుపుకొని అన్ని మసాలాలు చక్కగా పడుతూ ఉంటాయి. అలాగే మూడు నాలుగు రోజులు అయిన తర్వాత ఇది ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. ఎలా పడితే అలాగైతే పచ్చడిని అయితే తీయరండి. ఒక శుక్రవారం తప్పించి అలాగే మంగళవారం తప్పించి మిగిలిన రోజుల్లే మనం ఒక పెళ్ళి చేస్తే ఏ విధంగా మంచి ముహూర్తము మంచి సమయాన్ని చూసి చేసుకుంటామో ఆ టైంలో మాత్రమే మాగాయ అనేది ఈ విధంగా కలుపుతూ ఉంటారు. చూడంగానే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, ఎంత చక్కగా. ఇవి ఎప్పుడూ పెట్టే ప్లాస్టిక్ బకెట్లు అండి. ప్రతి సంవత్సరం ఈ విధంగానే పెట్టుకుంటాము. అలాగే బకెట్లో పెట్టేటప్పుడు కూడా చక్కగా అంతా ఒకసారి ఇలా కలుపుకొని మాత్రమే బకెట్లోకి అనేది ఈ విధంగా అనేది ఎత్తుతూ ఉంటారండి. ఈ బకెట్లు అన్నీ ఎత్తిన తర్వాత ఒక పక్కకైతే పెట్టేస్తూ ఉంటారు. అందరికీ ఎవరి ఏర్పాట్లు అనేవి అందరికీ పంపకాలు అయితే జరిగాయండి. ఈ విధంగా అనేది అందరం కలిసి పెట్టుకుంటాము. అలాగే తోడికోడళ్ళ మధ్య కానీ లేదంటే అత్తయ్య మామయ్య వాళ్ళ మధ్య కానీ పెట్టుకుంటే ఆ పండగ వాతావరణం అనేది ఎంతో చక్కగా ఉంటుంది. అలాగే మనకి ఈ సంవత్సరం మొత్తము ఈ మెమరీ అనేది మేము ఈసారి ఇలా పెట్టుకున్నాం అనేది స్వీట్ మెమరీ లాగా కూడా ఉంటుంది కదా. మేమైతే ఈ విధంగా అనేది పెట్టుకుంటూ ఉంటాము. అలాగే చక్కగా ముఖాలు కడిగేసుకొని ఒక చాప అనేది వేసేసుకొని పెట్టిన పచ్చళ్ళ డబ్బాలన్నీ ఈ విధంగా అనేది పెట్టేసుకొని బొట్లు అయితే ఈ విధంగా పెట్టుకుంటామండి. ఇది పక్కా తెలంగాణ సాంప్రదాయ పద్ధతిగా చేస్తూ ఉంటాము. ఇలా ఎందుకు చేస్తూ ఉంటామంటే మనము ఒక ఇంట్లో ఏ విధంగా పెళ్లి చేస్తామో, ఏ విధంగా సాంప్రదాయంగా పెట్టుకుంటామో పచ్చడి కూడా అదే విధంగా అనేది పెడతామని అయితే మా తోడికోడలు అయితే చెప్పిందండి. ఈ విధంగా అయితే మేము పెట్టుకుంటాము. ఈ వీడియో కూడా మీకు నచ్చిందనే అనుకుంటారు. మీరు ఎంతమంది ఈ విధంగా పద్ధతిని ఫాలో అవుతారనే చూడండి. ఈ విధంగా ఐదు డబ్బాల్లోకి వెత్తేసుకుంటామండి. ఈ విధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. నేను ఏ విధమైన వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Have a nice day. Bye bye.